Friend hi friends, welcome to Friends dairy farm YouTube channel. మనము ఈరోజు piler market కి అయితే వచ్చాము. ఇక్కడ మనమైతే గూడూరు పిల్లలు, ఈ పెద్ద పొట్టేళ్ళు అన్నీ అయితే వీడియో తీయడం అయితే జరిగింది. మీకు లైవ్ వెయిట్ అయితే ఇక్కడైతే లేదు. సో మనకి భారీ సైజ్ పొట్టేళ్ళ వీడియోస్ అయితే ఇక్కడైతే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరిని రేట్లు అయితే అడిగాము. మా ఆన్లైన్ కార్డ్కి అయితే తీసాము ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇరవై రెండు వేల ఎన్ని పుల్లతో ఉందన్నా? ఎంత ఏజ్? రెండు పుల్ల. యా ఊరన్నా మీదే? ఐరాల. బాగానే వచ్చిందా మార్కెట్కి? వచ్చినాయా పిల్లలు? మస్తుగా వచ్చినాయా? రేట్లు ఎట్లున్నాయా మామూలుగా అంతా? మంచి రేట్లు ఇరవై రెండు ఇరవై మూడు అవి ఎట్లా ఉన్నాయి? అది అవి జత జత ముప్పై వేలు.
ముప్పై ముప్పై రెండున్నర.
ఎంత చెప్తున్నారు తాత మీరు? ఇట్లా ఈ సైజు అంతా ఏం చెప్తున్నారు ఈ రేటు?
ఈ రేటు ముప్పై కింద ముప్పై పైన.
ముప్పై కింద ముప్పై పైన. సో ఎంత తూగచ్చు వెయిట్? బరువు ఎంత తూగచ్చు?
ఎట్లా మాకు తెలుసు.
అవునా పొటేళ్ళు
ఇవి ఇరవై ఆరున్నర చెప్తున్నా.
జత?
పద్దెనిమిది ఉన్నాయి, ఇరవై ఆరున్నర చెప్తున్నా.
ఎన్ని నెలల పిల్లలన్నా ఇవి?
ఈ సంవత్సరం ఎనిమిది నెలలు సంవత్సరం సంవత్సరం ఏంటది
సంవత్సరమా? సంవత్సరం ఏంటి? ఓకే, మీ దగ్గర స్టాక్ ఉంటాయి ఎప్పుడు?
ఎప్పుడు ఉంటాయినా?
ఓకే, మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్పగలరా మీరు? అంటే మేము సేల్ చేపిస్తాము అట్లా ఎవరికైనా ఆన్లైన్లో.
ఓకేనా. Eight two nine seven one three four three four one.
Eight two nine seven one three four three four one. మీ పేరేనా?
నా పేరు రాజునా, మాది దేవపట్ల, రాయచోటి దగ్గర.
రాజు. మీ ఊరు? దేవపట్ల, రాయచోటి సైడా? ఓకే అన్న. ఎన్ని తెచ్చినారు మొత్తము?
మొత్తం ఇరవై తెచ్చినాము.
మార్కెట్ ఎట్టుందన్నా ఇప్పుడు ఈరోజు? పీలేరు
ఈరోజు కొంత సల్ డల్లుగానే ఉంది.
డల్గానే ఉందా? సో ఎక్కువ కూడా వచ్చినట్టు అనిపించట్లేదు మార్కెట్కి.
ఎక్కువ నువ్వే జనాభా ఎక్కువ వచ్చినారు, వ్యాపారం కూడా కొద్దిగా డౌన్గానే ఉంది.
అవునులే. ఇరవై వేల ఒక్కొక్కటి?
పద్దెనిమిది వేలు చెప్తాను చూడు.
పద్దెనిమిది వేలు. ఓకే, ఎన్ని తెచ్చినారన్నా మొత్తము? నాలుగా?
ఆరు తొమ్మిది ఎనిమిది పిల్లలు ఉన్నాయి, ఎనిమిది పొట్టేలు ఉన్నాయి.
ఆరు తెచ్చినారా? ఓకే, మీ పేరేనా?
నా పేరు బాబు.
మీకు ఇంటికాడ ఉన్నాయా?
ఉన్నాయి
మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పగలరా బాని?
చెప్తాలే.
చెప్పన్నా.
తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది సున్నా ఏడు ఏడు రెండు తొమ్మిది ఎనిమిది.
ఓకే అన్న, మీకు ఎవరికైనా కావాలంటే చెప్తాము. ఓకేనా? piler market అయితే ఫ్రెండ్స్ ఇది.
సరే.
ఎంత చెప్తున్నావు అన్న జత?
ఇరవై రెండు వేలు చెప్తానప్పా.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నావా?
అవును.
యా ఊరన్నా మందే?
చిన్నమణం చిన్నమణం చిన్నమణం
ఓకే, మీ ఫోన్ నెంబర్ ఏదైనా చెప్పగలరా? ఉంటే ఇంటికాడ stock.
seven five six nine seven four five six zero one.
Seven five six nine seven four five six zero one. మీ పేరేనా?
Venkataramana Chinnamani.
Venkataramana. ఎన్ని తెచ్చినారా మొత్తం మార్కెట్కి?
ఇరవై ఎనిమిది తెచ్చిన.
ఇరవై ఎనిమిది. మార్కెట్లో ఎట్లుంది నా రేట్లో?
మార్కెట్ కొంత డౌన్ వస్తుంది. మార్కెట్ ఆడ తెచ్చే రేటుకు కొంత డౌన్ వస్తుంది. అటుకే నష్టం వస్తుంది, లాభం వస్తుంది. అటుంటే అటు తోలుతాను, ఎందుకంటే ఖాళీ ఉండకుండా.
అంతేలే. ఎక్కడి నుంచి వేసుకోవచ్చారా పిల్లలు?
చిన్నమణం
చిన్నవనం. బాగా జరుగుతుంది నా మార్కెట్ అక్కడ?
మార్కెట్ అట్టా ఆడ జరగబట్టి ఇక్కడికి వస్తాము. ఇక్కడ అమ్మితే అమ్ముతాం, లేదంటే మళ్ళీ తీసుకుని అక్కడ అమ్ముకుంటాం.
అవునులే. మీరే మార్కెట్కి వెళ్తారు మామూలుగా?
మేము వచ్చి పిగిలేరు, అంగళ్ళు, సుండిపల్లె, గాలివీడు నాలుగు వెళ్తాం.
గాలివీడు. పర్లేదా పీలేరు బెటరేనా? పెద్దదిగా చిన్నగా ఎట్లా మార్కెట్?
పిగిలేరు పర్వాలా, అంగళ్ళు పర్వాలా.
ఈ రెండు బాగా అమ్ముతాయి. చెప్తున్నారన్నా?
యాభై ఐదు వేలు చెప్తాను.
ఏ నాలుగు నా మొత్తము?
నాలుగు గొర్రెలు వచ్చేసి.
నాలుగు గొర్రెలు యాభై ఐదు వేలు. ఓకే. అప్పుడు ఒట్టి గొర్రెలే.
పిల్లలు లేవులే, ఒట్టి గొర్రెలే.
ఎట్లా సూడుతో ఉన్నాయా కడుపుతో?
సూడితోనే ఉన్నాయి.
ఓకే. ఎన్ని నెలలైనా?
మూడు నెలలు పైన ఉంటుంది.
మూడు నెలల పైన ఏంటయా? సో ఆ పొటేలు ఎంత చెప్తున్నావునా?
ఫోటోలు ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు వేల. Eight one zero six three one seven double nine five one double nine one. ఓ తీసుకుంటాను. ఎంత చెప్తున్నారు ఇది?
ఫోటోలు కొనేదానికా
కొనేది అన్నీ అమ్మిస్తాం కూడా.
అమ్మిండ్రా నాయన, అమ్మలే వాటికి అమ్మిండే.
ఎంత అన్న ఇది? దీని కాస్ట్ ఇరవై ఐదు వేలు. అది అన్నీ ఎట్లయినా ఓకే. ఎంత రేట్ చెప్తున్నారు?
పిల్లలతో అయితే ఇరవై ఇరవై చెప్తాను. పిల్లలు లేకుంటే పదహారు చెప్పినాం.
పిల్లలు లేకనా పదహారు వేలు.
పదహారు వేలు.
ఓకే అన్న, మీ పేరన్నా? మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి.
అన్సర్ భాష అన్న.
Phone number double nine four nine zero eight seven nine five two.
Double nine four nine zero eight seven nine five two.
ప్రతి వారం వస్తారు కదా మార్కెట్కి? ఏ ఊరన్నా మంది?
Ginnimitta Lakshmi Garipalli.
Okay. ఎన్ని తెచ్చినారు మొత్తము?
మొత్తం నలభై వేలు తెచ్చాం.
నలభై తెచ్చినారా? ఉన్నాయి కదా ఇంటికాడ కూడా మీకు ఎప్పుడన్నా? అవును, మీరు పొట్టేలు ఏమన్నా లైవ్ వెయిట్ అట్లా ఏమన్నా ఇవ్వగలరా?
ఏం బాబు తూకం లెక్క ఇచ్చింది.
తూకం లెక్కన ఏ లేదా? ఇట్లా ఓ రూపాయిని అయితే ఓకే.
చెప్తున్నా అన్న రేటా జత?
జత ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలా? ఎన్ని తీసినారన్న మొత్తం మార్కెట్కి?
ఎన్ని బామ్మది?
ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది తెచ్చినారా?
ఇరవై ఎనిమిది.
సో మీ దగ్గర ఇంటికాడ స్టాక్ ఉంటాయన్నా? కావాలంటే మాకు ఏదైనా ఫోన్ నెంబర్ ఏమైనా వేయగలరా? చెప్పండి ఫోన్ నెంబరు.
నెంబర్ చెప్పాలనా? తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పదిహేడు నలభై మూడు నలభై ఎనిమిది.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పదిహేడు నలభై మూడు నలభై ఎనిమిది. ఓకే, మీ పేరన్నా?
కృష్ణారెడ్డి బట్టును చూడు.
కొట్టేసి పోయి ఎత్తుకొని వెళ్ళిపోయింది, ఏం చేస్తారు అన్నమంతా?
దీనిపైన కూడా జంప్ చేస్తే ఇది దానికి
ఆయన కొట్టేసి ఎత్తుకొని పోతే ఏం చేస్తారా?
అవసరం అంత అవసరమే.
ఏ ఆయన?